అపొస్తలుల కార్యములు పంతొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం చదవండి. ఇక్కడ మనం చూసినట్లయితే, మరియు దేవుడు పౌలు చేత విశేషమైన అద్భుతములను చేయించెను.
అతని శరీరం
అతని శరీరమునకు తగిలిన చేతి గుడ్డలనైనను నడికట్లనైనను రోగుల యొద్దకు తెచ్చినప్పుడు రోగములు వారిని విడిచెను, దయ్యములు కూడా వదిలిపోయెను.
చేతి నడికట్లు రోగుల
హల్లెలూయా. ఇప్పుడు దేశంలో చాలా మంది ఉన్నారు. ఎవరున్నారంటే దేశ సంచారులను, మాంత్రికులను చాలా మంది ఉన్నారు.
కొందరు
వాళ్ళు అప్పటి వరకు వాళ్ళే గొప్పగా ఎంచబడ్డారు. ఆ మాంత్రికుడు చాలా గొప్పవాడు, ఆ మాంత్రికుడి దగ్గరికి వెళ్తే ఆ వదిలిపోతున్నాయి అన్నట్లుగా వాళ్ళు గొప్పగా ఎంచబడ్డారు. అంతకంటే గొప్పగా ఎంచబడుతున్నాడు అపొస్తలుడైన పౌలు గారు. పౌలు దేవుని యొక్క కృప పొందుకున్నవాడు. పౌలు గారు దేవుని యొక్క అభిషేకము పొందుకున్నవాడు. ఈ అపొస్తలుడైన పౌలు గారి ద్వారా దేవుడు అనేకమైన సూచక్రియలు, అద్భుతాలు చేయిస్తా ఉన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. అప్పుడంటే ఎవరు వెళ్ళారంట?
పౌలు
అప్పుడు దేశ సంచారులను మాంత్రికులనైన కొందరు యూదులు పౌలు ప్రకటించు యేసు తోడ మిమ్మును ఉచ్చాటన చేయుచున్నానను మాట చెప్పి దయ్యములు పట్టిన వారి మీద ప్రభువైన యేసు నామమున ఉచ్చరించుటకు పూనుకొనిరి.
యూదులు పౌలు ప్రకటించే యేసుతో మిమ్మల్ని వచ్చటన దెయ్యములు పట్టిన వారి మీద ప్రభువైన యేసు నామమున ఉచ్చరించుటకు పూనుకొనిరి.
దేవునికి స్తోత్రం.
యూదుడైన
వాళ్ళు అనుకున్నారంట, ఈ మాంత్రిక విద్య కంటే, ఈ మాంత్రిక శక్తి కంటే ఈడ దేవుని శక్తి గొప్పగా ఉన్నది. యేసు నామముల దయ్యము వదిలిపో అంటున్నారంట. ఈ మంత్రాలు వదిలేసి, వారి యొక్క వృత్తి వదిలేసి యేసు నామములో, ఇదేంటి అపొస్తలుడైన పౌలు కూడా అదే కదా అన్నాడు. యేసు నామములో నడువు అంటే నడిచాడు. యేసు నామములో దయ్యమ వదిలిపో అంటే ఇంకా అపొస్తలుడైన పౌలు గారు అనకుండానే పారిపోతున్నాయి. దేవునికి స్తోత్రం. ఇదంతా చూసిన వీళ్ళు ఏం చేస్తారంట మాంత్రికులు, యేసు నామములో వెళ్ళిపో అంటే అధికారము పొందుకున్న వారికి సాధ్యం అది. దేవుడు ఒక తలాంతు ఇస్తాడు, దెయ్యాల మీద అధికారం ఇస్తాడు, రోగులను బాగు చేసి అధికారం ఇస్తాడు, స్వస్థపరచు వరం ఇస్తాడు. ఆ కృపా తలాంతులతో నింపబడిన వారికి మాత్రమే ఆ అధికారము చెందుతుంది. హల్లెలూయా. చదువుదాం ఇక్కడ.
యూదుడైన స్కేవా అని ఒక ప్రధాన యాజకుడి కుమారుడు
ఆ ఇప్పుడు యూదుడైన స్కేవా అని ప్రధాన యాజకుడే. కానీ ప్రధాన యాజకుని కొడుకులు ఎంతమంది అంట?
ఏడుగురు.
ఏడుగురు. హల్లెలూయా. ఈ ఏడుగురికి మోకాళ్ళ అనుభవం లేక లేకపోయిందేమో, ఈ ఏడుగురికి పరిశుద్ధాత్మ అనుభవం లేకపోయిందేమో, ఈ ఏడుగురికి దేవుని యొక్క కృప పొందుకునే అధికారం లేకపోయిందేమో. కానీ అప్పటి వరకు ఇటు అటు ఇటు అటు తిరిగి వచ్చి యేసుక్రీస్తు నామములో పౌలు గారు అన్నట్లే మేము అంటున్నామంటే అది ఎంత మాత్రము సాధ్యము కాదు కదా. ఇక్కడ ఏం జరిగిందంటే ఆ యూదుడైన స్కేవ అయిన ఒక ప్రధాన యాజకుని కుమారులు ఏడుగురు అలాగూ చేయిచుండిరి.
కుమార్ అందుకు
అందుకు ఆ దయ్యము, నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, గాని మీరెవరని అడగగా.
యేసు
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు నామములో పరిశుద్ధాత్మ అధికారము పొందుకొని, పరిశుద్ధాత్మ అభిషేకము పొందుకొని, దేవుని యొక్క కృపా తలంతులు పొందుకున్న ఒక దైవజనుడు గాని, ఒక దైవజనురాలు గాని దెయ్యాలకి తెలిసిపోద్ది ముందు. వాళ్ళు ప్రార్థన చేస్తుంటే ఈ ప్రాంతంలో ఏదో ఒక పొగ, ఏదో ఒక మహిమ ఆవరిస్తా ఉంది. అమ్మో, ఈ ప్రాంతంలో మనకు చోటు లేదు, ఈ ఇంటిలో మనకు చోటు లేదు, ఇక్కడ మనం నివసింప తగదు అని అవి పారిపోతాయి. హల్లెలూయా. ఏ అధికారం పొందుకోవాలి మనం? దేవుడిచ్చిన అభిషేకం, దేవుడిచ్చిన అధికారం, ఈ పరసంబంధమైన ఈవులతో మనం నింపబడేవారుగా ఉన్నప్పుడు హల్లెలూయా. మరి ఆ అధికారం పొందుకున్న స్కేవ కుమారులు పొందుకోలేదు. హల్లెలూయా. లోకానుసారంగా తిరుగుతున్నారేమో, వాళ్ళ జీవితంలో ప్రార్థన అనుభవం లేదేమో, పరిశుద్ధత లేదేమో, ఆ వాక్యము లేదేమో, దేవునితో సహవాసం లేదేమో, దేవునితో సంబంధం లేదేమో. అయితే ఈ దయ్యాలంటా ఉన్నాయి. ఏం మాట్లాడుతున్నారు తెలుసా? ఆ దయ్యాలు ఏమంటా ఉన్నాయంటే, హల్లెలూయా, అందుకు ఆ దయ్యము, నేను యేసును గుర్తెరుగుదును, పౌలును కూడా ఎరుగుదును, కానీ మీరెవరేంటి?
పౌలును కానీ మీరెవరని అడుగగా
మీరెవరు ప్రార్థన చేసే అధికారం మీకు ఎవరిచ్చారేంటి? అస్సలు మిమ్మల్ని చూస్తుంటే నాకు భయమే లేదు, మిమ్మల్ని కొట్టాలని ఉంది అన్నట్టు అంటున్నాయి. దేవునికి స్తోత్రం. దేవుని అభిషేకం పొందుకోవడం ఎంత ప్రాముఖ్యమో తెలుసా? దేవుని అభిషేకము పొందుకున్న వారు దేవుని నామం పేరిట ప్రార్థిస్తా ఉంటే దయ్యాలకి దడ పుట్టుకొస్తాది, దురాత్మలకు వణుకు పుట్టుకొస్తాది, అంధకార శక్తులకు దడ పుట్టుకొస్తాది. ఆ దయ్యపు శక్తుల యొక్క బలము బలహీనమైపోయి ప్రార్థించే వారి బలం అభిషేకం ద్వారా ఎక్కువ అవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
చదువుదా.
ఆ దయ్యం పట్టిన వాడు ఎగిరి వారి మీద పడి వారిలో ఇద్దరిని
ఆ దయ్యము పట్టినవాడు ఎగిరి వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీశాను.
గెలిచెను.
ఆ దెయ్యము పట్టిన వాడు ఒక్కడే, ఏళ్ళే ప్రార్థించడానికి వెళ్ళిన వాళ్ళు ఏడుగురు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి అభిషేకం పొందుకున్న వారి దగ్గరికి ఎంతమంది వెళ్తున్నారంట? అభిషేకం పొందుకున్న వారి దగ్గరికి ఒక్కరే వెళ్తున్నారు. దేవుని ఆత్మ చేత నింపబడిన వారు, దేవుని కృప చేత నింపబడిన వారు, దేవుని ఆత్మ బలం పొందుకున్న వారు, దేవుని ఆత్మ జ్ఞానం పొందుకున్న వారు ఒక్కరు వెళితే ఆ దెయ్యానికి దడ పుట్టుకొచ్చి అక్కడ ఉండనే ఉండవు. హల్లెలూయా. మరి ఏడుగురు ఆ దెయ్యం పట్టుకున్న వాడు కొట్టలేకపోయారా? ఆ ఏడుగురు ఆ దెయ్యం పట్టుకున్న వాడిని అసలే మనలో మనమాట, ఒకవేళ ఆ ఏడుగురు కలిపి ఒక చెయ్యి ఇద్దరు, ఒక చెయ్యి ఇద్దరు, ఈ కాలు ఇద్దరు, ఆ అలా పట్టుకుంటే అసలు లొంగిపోవచ్చు. కానీ లొంగదీయడం అనేది మనుషుని వశంలో లేదు, దేవుని ఆత్మ బలములో ఉంది.
ఒక మనుషుడు దయ్యపు శక్తులను లొంగదీయలేడు, కానీ వారి స్వరములో ఇచ్చిన అభిషేకము ద్వారా దెయ్యాలకి దడ పుట్టుకొస్తాదండి. దేవునికి స్తోత్రం. నేను ఎప్పటికీ మరచిపోలేని సంగతి ఏంటో తెలుసా? దేవుని పిల్లలు వెళ్తా ఉంటే దారి మార్గమంతా కూడా, ఆ తావంతా కూడా మహిమతో నింపబడతాదనే సంగతి నేను చూడగలిగాను. హల్లెలూయా. హైదరాబాద్ వెళ్తా ఉంటే ఆ ట్రైన్ వెళ్తా ఉంది, కొనుకు పాటలు నాకు ఒక దర్శనము, దురాత్మలకు సంబంధించిన గేదెల రూపంలో, అయ్యయ్యో ఒక జంతువుల రూపంలో పరుగు పరుగున పరుగు పరుగున వెళ్ళిపోతా వెళ్ళిపోతా ఉన్నాయి. అప్పుడు అనుకున్నాను, ఇదేంటి ప్రభా, ఇదేంటి దర్శనం ఇలా వచ్చిందేంటి? కాసేపు ఆలోచించాను. ఆలోచించినప్పుడు అనుకున్నాను, ఒక్కరు పరిశుద్ధాత్మ పొందుకున్న వారు ఆ బస్సులో ఉంటే ఆ బస్సు చుట్టూరా మహిమ ఆవరిస్తుంది. నేను వెళుతున్న ట్రైన్లో నేను ఆత్మచేత నింపబడ్డాను కాబట్టి ఆ ట్రైన్ వెళుతూ ఉంటే ఆ వెలుగు మహిమ సంచరిస్తున్న కారణం చేత అమ్మో ఇదేంటి ఇవెంత అని ఆ దురాత్మలు పారిపోతున్నాయి పారిపోతున్నాయి. ఈనాడు యాక్సిడెంట్లు జరగడానికి కారణం ఏంటో తెలుసా? ఒక్కరు దేవుని ఆత్మ పొందుకున్న వాళ్ళు ఉంటే, ఒక్కరు దేవుని కృప పొందుకున్న వాళ్ళు ఉంటే ఆ బస్సు యాక్సిడెంట్ నుండి తప్పించబడుతుంది. దేవునికి స్తోత్రం. వారిని బట్టైనా దేవుడు ఖచ్చితంగా తప్పిస్తాడని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఒక దైవజనురాలు చక్కగా కష్టపడే ఆమె ఆమె చెప్తూ ఉంది, ఎండగుండ కాలువని పెద్ద కాలువ అంటది, బస్సు అంట ఆ ముందంట బస్సులో ఆ బస్సు అంట ఇలాగ దూకి ఉన్న పాటును కాల్లో ఉండిపోయిందంట ఇలాగా. దేవునికి స్తోత్రం. అందరికీ దెబ్బలు తగిలినాయి అంట. ఆ బోధకురాలు మాత్రం ఆ అది ఉంటది కదండి, స్తంభం కింద ఉంటది కదా, అది పట్టుకుని అలా నిటారుగా నిలబడిపోయిందంట. అందరికీ దెబ్బలు తగిలినాయి అంట, కానీ ఆమెకు మాత్రం చిన్న గీటు కూడా పడలేదంట. కారణం ఏంటంటే ఆమె ఎవరిని మోసుకుంటుందంటే దేవుణ్ణి మోస్తా ఉంది, దేవుని ప్రేమను ప్రకటిస్తా ఉంది, దేవుని గొప్పతనం తెలియజేస్తుంది. కాబట్టి ఆమె ఆ ప్రమాదం నుండి జరగవలసింది జరిగినా కూడా ఆమెను బట్టి అందరూ బ్రతికారంట, గాయాలు పాలైనా కానీ. దేవునికి స్తోత్రం. నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీ కుటుంబం కాపాడబడుతుంది, నీ చుట్టుపక్కల వారు కాపాడబడతారు, నీ ప్రాంతం కాపాడబడుతుంది. హల్లెలూయా. ఇప్పుడు చూడండి, ఈ ఏడుగురికి ఏ అధికారం ఉందని వెళ్ళారు? దేవుడిచ్చిన అధికారం ఉందా? దేవుడిచ్చిన అభిషేకం ఉందా? ఏ అధికారం లేకుండా ఓసి ఇంతేనా, యేసు క్రీస్తు నామం పేరట పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాను అపొస్తలుడు పౌలు అంటే మేము అనలేమా? ఆ చిన్న మాటే కదా అని అనుకుంటున్నారేమో. అధికారంతో కూడిన అభిషేకం ఉండాలి మన దగ్గర. ఆ అధికారంతో కూడిన అభిషేకం ఉన్నప్పుడే మనము వారి మీద చేతులుంచి ప్రార్థిస్తే అవి పారిపోతాయి, చీకటి కాడి విరిగిపోతాది, అశాంతి తొలగిపోతాది, శాపము కొట్టివేయబడుతుంది, ఆశీర్వాదంగా మార్చబడతారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఇక్కడ చూడండి, ఆ ఆ దయ్యము పట్టినవాడు ఎగిరి వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసి గెలిచారు.
ఆ దెయ్యము పట్టిన వాడి ఎగిరి వారి మీద పడి వారిలో ఇద్దరిని లొంగదీసి గెలిచి అందుచేత వారు
ఒక్కడు ఇద్దరిని కొట్టడం అంటే సామాన్యమైన విషయమా చెప్పండి? ఒక్కడు ఇద్దరిని ఎలా కొట్టగలడు? ఆ ఇద్దరు కలిపి ఆ ఒక్కడిని కొట్టడం ఈజీ, కానీ ఆ ఒక్కడు ఇద్దరిని కొట్టాడంటే ఎలా కొట్టాడు చూడండి ఒకసారి చదువుదాం.
అందుచేత వారు దిగంబరులై గాయము తగిలి ఆ ఇంట నుండి పారిపోయిరి.
అందుచేత వారు ఆ ఆ దిగంబరులై గాయాలు తగిలి ఒక్కడిద్దరిని కొట్టాడండి. కారణం ఏంటి చెప్పండి? మంత్రాలలో లేని శక్తి, చేతవాళ్లలో లేని శక్తి, ఈ లోకానుసారమైన ఏ శక్తి కూడా నా దేవుని శక్తి ముందు నిలవజాలదు.
ఆమేన్.
నా దేవుని శక్తి ముందు గెలవజాలదు.
ఆమేన్.
మన దేవుడు అంతటి గొప్పవాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక.